JNP TV Telugu ప్రేక్షకులకు నమస్కారం. ఈ వార్తలు చదువుతున్నది లింగయ్య సుంచు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 133వ జయంతిని పురస్కరించుకొని common man forum for social justice అధ్యక్షులు సంగటి ప్రసాద్ ఆధ్వర్యంలో ఎల్బీనగర్ అంబేద్కర్ విగ్రహం నుండి కొత్తపేట చౌరస్తా వరకు శోభయాత్ర నిర్వహించారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రజావాగ్గేయకారుడు మాస్టర్జీ, విశిష్ట అతిథి డాక్టర్ ఏపీ చారి, గౌరవ అతిథులు జైభీమ్ టీవీ అధినేత బరిగల శివ, హైకోర్టు లాయర్ టి రాజేష్, రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు ఎస్కే పర్వేజ్, నవీన్ గౌడ్, సంగటి ఎర్రన్న, కుశాల్ ప్రభు, టీఎంఆర్పిఎస్ రాష్ట్ర నాయకులు జీడి నరసింహ, టీఎంఆర్పిఎస్ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు సూర్యప్రకాష్, మహేష్, శాకర్, జంగయ్య, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ గారు బాధ్యత వహించి దాదాపుగా 700 ప్రతిపాదనలను చేత తీసుకుని వాటన్నిటిని క్రోడీకరించి రాజ్యాంగాన్ని నిర్మించారు, అందులో సామాజిక న్యాయం, ఆర్థిక సమానత ముఖ్యం, ఈ రెండు విషయాలను దృష్టిలో పెట్టుకుని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ మనకి ఈనాడు రాజ్యాంగాన్ని అందించారు, ఈ 75 సంవత్సరాలుగా మనం అందరం 130 కోట్ల ప్రజలు అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం అనే గొడుగు కింద అందరం కలిసి బ్రతుకుతున్నామని చెప్పి నేను మర్చిపోవద్దు. ఎందుకంటే దీని వెనకాల ఎంతో చరిత్ర ఉంది, అవన్నీ ఇప్పుడు చెప్పుకునే విషయం కాదు. కానీ 133వ జయంతి జరుపుకోవడం అనేది ఒక గొప్ప విషయం. ఈ సందర్భంగా ముఖ్యంగా సంగటి ప్రసాద్ గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టి ఆయనతో పాటు ఉన్నటువంటి కార్యకర్తలు, ఆయనతో ఉన్నటువంటి చాలామంది, వీరందరికీ ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ,
శ్రీ మూల ప్రదాత దాని విషయంలో సారు మన శోభయాత్రకు ముఖ్య అతిథిగా రావడం ఆనందదాయకము. ఆయన ఒక రెండు మూడు మాటలు చెప్పవలసిందిగా అంబేద్కర్ గురించి మనవి.
చరిత్రాత్మకమైన రోజు, బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టి 133 సంవత్సరాలు గడుస్తున్నటువంటి తరుణం ఇది. ఎక్కడ ఎరగని విధంగా సంగటి ప్రసాద్ అన్న ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం నుంచి మొదలుకొని ఇవాళ శోభయాత్ర చేసేటువంటి శుభ పరిణామము ఎల్బీ నగర్ ప్రజలకు దొరికిందంటే ఇది మన అదృష్టంగా భావించాలి. ఇలా మాస్టర్జీ లాంటి వ్యక్తులు, ఇలా ఆరోగ్య శ్రీ ప్రదాత ఉన్నటువంటి చారిసా లాంటి వ్యక్తులు ఇంత పెద్ద ప్రోగ్రాంలో పాల్గొని ఈ శోభయాత్రకు సంబంధించి ఎందరో దేవుళ్ళ గురించి మనం శోభయాత్ర చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఒక మహనీయుడు, భారత రాజ్యాంగ నిర్మాత, ఇవాళ సబ్బండ కులాల సబ్బండ వర్ణాల ప్రదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పుట్టినరోజు సందర్భంగా ఈ శోభయాత్ర చేయడం నిజంగా శుభపరిణామం. ఎంతటి కఠోరమైన శ్రమ నుంచి సంగటి ప్రసాదం చేస్తున్నా అంటే ఇది ఒక ఏ డబ్బులు లేకుండా, ఏ ఇబ్బందులు లేకుండా, ఏ సమస్య లేకుండా ఆయన ఒక్కటే నినాదము, అంబేద్కర్ భావాజాలం ఈ సమాజానికి అందించాలన్న ఈ సంఘటితంగా ఒక్కనే పనిచేస్తున్నా, మీరు తప్పకుండా హాజరు కావాలంటే నేను అనేక సందర్భాల్లో పాల్గొని ప్రసాద్ అన్న దగ్గరికి నా చేతోడు వాదులుగా నిలబడాలన్న ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. నిజంగా ఎంత ఇబ్బందికరంగా ఉందో చూడండి, ఇక్కడ రోడ్ల మీద నిరంతరం పబ్లిక్ ఉండేటువంటి సమాజంలో, నిరంతరం పబ్లిక్ ఉండేటువంటి పరిస్థితిలో కూడా ఇలా సంగటి ప్రసాద్ తీసుకున్నటువంటి నిర్ణయము ఎంతవరకు శుభ పరిణామం. ఈ చైతన్యం ప్రతి ఒక్కరి చోట ఉన్నట్టయితే, ఈ చైతన్యం ఈ ఒక్కరోజే కాకుండా ప్రతిరోజు 365 రోజులు ఆయన ఆత్మను మనం ఘోషించే విధంగా కాకుండా ఆయన సమాజానికి ఇచ్చినటువంటి రాజ్యాంగ ఫలాలు ప్రతి ఒక్కరికి అందాలంటే ప్రతి ఒక్కరి నోట భారత రాజ్యాంగం బుక్ ఉండాలి, భారత రాజ్యాంగం చదవాలి. ఈ శోభయాత్రతో పాటు ప్రతి ఒక్కరి గుండెల్లో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఉండాలన్నటువంటి నినాదాన్ని ఇలా ప్రసాద్ తీసుకున్నందుకు జైభీం టీవీ తరఫున ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మాస్టర్జీ లాంటి వ్యక్తులు ఎందరినో బాబాసాహెబ్ అంబేద్కర్ తయారు చేసినటువంటి మాస్టర్జీలు ఇలా మన మధ్యలో ఉండడం, అలాగే ఆరోగ్యశ్రీ ప్రదాత ఎన్టీ రామారావు కూడా వైద్యం చేసినటువంటి వ్యక్తి కూడా ఇక్కడ ఉండడం కూడా మన శుభ పరిణామం. చాలా మంది మా బిఎస్పీ అన్నవాళ్ళు, చాలా మంది మా రమేష్ అన్న చాలా మంది ఉన్నారు. ఇలా వివిధ చాలా మంది ఇక్కడ తెలిసినటువంటి ఆత్మీయులు ఉన్నారు. ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ భావాజాలం ఈ రోజు ఈ విధంగా ఉందంటే దాని అందరికీ కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ చేసినటువంటి పుణ్యము, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగమే ఈ రోజు మనకు గొప్పగా చెప్పడానికి ఇది ఒక నిదర్శనం చెప్పుకోవచ్చు. ఈ అవకాశం కల్పించిన సంగటి ప్రసాద్ అన్నకు, మాస్టర్జీ గారికి, చారి గారికి, అలానే రమేష్ అన్న గారికి, ప్రతి ఒక్కరికి, నా ఆత్మీయ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి జై భీమ్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాను. జై భీమ్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు! అన్న thank you.